C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నమస్కారం, welcome to I dream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకిప్పుడు శరన్నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి. మరి ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకు విజయదశమి, ఈ పండగలన్నీ కూడా వరుసగా వస్తాయి, బతుకమ్మ అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
మరి అసలు అమావాస్య మరుసటి రోజు నుంచే ఇవన్నీ ప్రారంభం.
ఎగ్జాక్ట్లీ. అవును.
అమావాస్య రోజు ఎలాగో ఇల్లు శుభ్రం చేసుకోము, ఎప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు అంటారు?
అవును. మనకు అమావాస్య ఆదివారం వస్తుంది. శనివారం రోజు ఇరవయో తేదీ ఉంది. ఇరవై ఒకటో తేదీ అమావాస్య, ఇరవై రెండో తేదీ నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి.
ఉమ్.
కాబట్టి ఇరవయో తేదీ ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఈ శుభ్రం చేసుకునేటువంటి విషయంలో పర్టికులర్గా మనం కొంతమందికి ఏం శుభ్రం చేయాలి, అన్నీ తీసేసేయాలా, అర్థం కాదు.
ఉమ్. అవును.
నేను ఒకటే చెప్తా, ఎప్పుడూ కూడా మీరు కనీసం నెల రోజులకి పదిహేను రోజులకి ఒకసారి శుభ్రం చేసుకోండి ఇల్లు.
ఉమ్.
ఎందుకంటే మీరు ఎక్కడైతే పాత వస్తువులు పెట్టేసి అక్కడ మట్టి అవన్నీ ఫామ్ అవుతున్నాయో ఆ జోన్ మీకు ఖచ్చితంగా పాడైపోతుంది.
ఉమ్. ఆహా.
ఒక్కొక్క జోన్ ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. మా ఇంట్లో ఈ డస్ట్ ఇవన్నీ ఉన్న దగ్గర మీరు చూడండి రోగాలు వస్తాయి, అవునా?
అవును.
అలాగే ఇంకోటి ఏంటంటే ఆ పర్టికులర్ జోన్ వాస్తులో ఏం చెప్పారంటే, ఉదాహరణకి ఈశాన్యంలో అలా ఉంచేసారేవో, వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్లో పూర్తిగా మార్పు వస్తుంది.
ఉమ్.
వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ పాడైపోతుంది. ఈశాన్యం దేవతా గృహం అంటారు, దేవతా సహకారం సరిగ్గా ఉండదు.
ఆ.
అలాగే వాళ్ళ ఆలోచన విధానంగా చెప్తూ ఉంటారు.
ఉమ్.
థింకింగ్ ప్యాటర్న్ పాడైపోతుంది ఈశాన్యంలో ఎక్కువ దుమ్ము చేరిందంటే.
అంటే మంచి ఆలోచనలు ఉండవా?
మంచి ఆలోచనలు ఉండవు, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. అలా అదేవిధంగా తూర్పు ఈశాన్యంలో బాగా దుల్లి దుమ్ము ఉంది, ఎంజాయ్ చేయలేకపోతారు లైఫ్ని.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
తూర్పులో ఎక్కువ దుమ్ము ధూళి ఏదో ర్యాక్ కట్టారు, పైనుంచేసామండి, అన్నీ తీయలేదండి. చాలామంది ఏమంటారు, ఆ లోపల ఉండిపోయాయి కదా సార్ ఏం కాదండి.
ఉమ్.
లోపల ఉండిపోయినా ఫలితం ఫలితమే.
ఆ.
ఇప్పుడు రోగం ఉంది, లోపల ఉంది, ఫలితం ఇవ్వదా? ఇంకెక్కువ ఫలితం ఇస్తుంది.
అవును.
కాబట్టి లోపల ఉందండి, సజ్జాలో ఉండిపోయింది, మేము తీయలేదంటారు. అసలు నన్ను అడిగితే అసలు ఈ పాతగా విరిగిపోయి ఉన్నవి తీసి పడేసేయాలి.
ఉమ్.
శాస్త్రం ఏం చెప్పిందంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ని ఇంట్లో ఉంచుకోవాలి, పాడైపోయిన వస్తువులు తీసుకెళ్ళి బయటపడేయమని చెప్పింది.
ఉమ్.
నువ్వు వాడవు, ఇరిగిపోయి ఉన్నాయి, అక్కడ ధూళి దుమ్ము పడుతుంది, వాటిని తీయలేదంటే అక్కడ ధూళి దుమ్ము అన్నీ పడతాయి, బూజు పట్టింది.
ఉమ్హు. అవును. అవును.
అది మీకు తెలియకుండానే మీ లైఫ్ ప్యాటర్న్ని మార్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
సో తూర్పులో ఎప్పుడైతే అలా ఉందో మీకు ఏమైపోతుందంటే మీ యొక్క సోషల్ కమ్యూనికేషన్స్, ఇంట్లో ఉండే వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాల మీద పూర్తిగా దాని ప్రభావం పడుతుంది.
ఉమ్. ఉమ్.
తూర్పు ఆగ్నేయం పాడైంది, అలాగే అంటే తూర్పు ఆగ్నేయంలో మొత్తం పెట్టేశారు పిచ్చి పిచ్చిగా.
ఆ. ఆ.
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి సంతానం మీద ఎఫెక్ట్ వస్తుంది. రెండోది డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు, వ్యసనాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఆగ్నేయం పాడైపోయింది, ఫైనాన్షియల్ మీద పడుతుందమ్మా ఎఫెక్ట్ అది.
ఆహాహా.
దక్షిణాగ్నేయం పాడైంది, వాళ్ళ శక్తి కోల్పోతారు, అంటే వాళ్ళ పవర్స్ కోల్పోతుంటారు.
ఉమ్.
ఇంట్లో ఉండే వాళ్ళు శక్తిహీనంగా అయిపోతుంటారు దక్షిణాగ్నేయంలో ఎక్కువ ఉన్నాయంటే.
ఉమ్.
చాలా మటుకు ఇళ్లలో ఏమైపోతుందంటే ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది కదా, ఆగ్నేయంలో ఆగ్నేయము, దక్షిణాగ్నేయం, దక్షిణం కూడా మూడు జోన్స్ ఒక్కోసారి వస్తాయి.
అవును. ఉమ్.
కొంచెం చిన్న ఇల్లు అయితే, పెద్ద ఇల్లు అయితే ఒకటి రెండు జోన్సే వస్తాయి మనకి బ్రహ్మస్థానం నుంచి మొదలై.
ఓకే. ఉమ్.
దక్షిణాగ్నేయం అనేటువంటిది శక్తి దేవతలు ఉంటారని చెప్తుంది శాస్త్రం. సో వస్ ఈ దేవతలు పదిహేను మంది దేవతలు శక్తి దేవతలు.
ఉమ్.
అక్కడ దక్షిణా ఆగ్నేయం హృదయే ఆజ్యగేహ ప్రశస్తయేతన్ అని ఉంటుంది. అంటే ఆజ్యగేహ ప్రశస్తయేతన్ అంటే మనకి నెయ్యి బాటిల్ పెట్టమని చెప్తారు అక్కడ.
ఉమ్.
అది శక్తి దేవతలకు బలం.
ఓకే.
సో అక్కడ కనుక వీళ్ళు ధూళి దుమ్ము బా పైన ఏదో సజ్జా పెట్టేశారంటే పర్టికులర్గా మీకు ఇబ్బంది వస్తుంది.
అవును.
వాళ్ళ యొక్క ఇంట్లో ఉండేటువంటి ఎనర్జీస్లో మార్పులు వచ్చేస్తాయి.
ఉమ్.
చాలా ఎనర్జీస్లో మార్పు వస్తుంది. దక్షిణం ఉంది, ఉన్న ప్లేస్లోనే ఉండిపోతాడు జాబ్లో, ఎదుగుదల ఉండదు.
ఉమ్.
అయితే మీరు అడగవచ్చు మరి ఎక్కడ పెట్టాలి? ఇక్కడ వెస్ట్ సైడ్ ఏ ఇంట్లో అయినా ఏ రూమ్లో అయినా వెస్ట్ సజ్జల మీద మీరు పెట్టుకోండి. ఇంక ఇంట్లో ఎక్స్ట్రా సామాన్లు ఉన్నాయంటే అయితే పెట్టినప్పటికీ కూడా చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే అవి అలా పెడతారు, సంవత్సరాల తరబడి తీయరు, మొత్తం బూజు ధూళి పెరిగిపోతుంది.
ఉమ్. ఆ. వదిలేస్తారు. అవును.
అది పెద్ద దోషం. మీరు ఎప్పటికప్పుడు తీయండి, పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి తీసి క్లీన్ చేసుకోండి.
ఉమ్.
అవేం పడేయలేము మా జ్ఞాపకాలు అనుకుంటే, లేదా కొన్ని కొన్నిసార్లు పెట్లు పెట్లు ప్యాక్ చేసి పెట్టేస్తారు, ప్యాక్స్గా కాటన్ వాటిలో పెట్టేస్తుంటారు, చూసుకోండి.
అవును. పెట్టేస్తారు. ఓ, అవును.
దక్షిణ నైరుతి అనుకోండి, అదేమైపోద్దంటే అక్కడ ఎక్కువ అయితే అది వేస్టేజ్ జోన్ యాక్చువల్గా.
ఉమ్. ఉమ్.
దక్షిణ నైరుతియో హృదయ పురుషత్యాగ మందిరం బాత్రూమ్ లెట్రిన్ కట్టుకోమన్నాడు, కానీ ఖర్చులు ఎక్కువ చేస్తుంది అక్కడ, ఎక్కువ బూజు ధూళి ఎక్కువ అయిపోతాయి.
ఉమ్.
అంటే వాడు దేనికి ఖర్చు పెడుతున్నాడో తెలియ ఖర్చు పెడుతుంటాడు.
ఉహు. అంటే ఇప్పుడు ఇది ఇది తూర్పు అయితే మీరు అన్నది దక్షిణ నైరుతి ఇటువైపు వస్తుందా?
ఇది తూర్పు అనుకోండి ఉదాహరణకి, ఇది తూర్పు అనుకోండి, ఇది దక్షిణం అవుతుంది, ఇది ఉత్తరం అవుతుంది, వెనకది పడమర అవుతుంది.
ఆ. పడమర అవుతుంది.
ఈ దక్షిణకి నైరుతికి మధ్య భాగాన్ని దక్షిణ నైరుతి అంటారు, సెంటర్.
ఓకే. ఉమ్.
నైరుతిలో బరువులు పెట్టేస్తారు, మంచిదే. కానీ నేనేమంటానంటే దూ బూజీ మనకి ధూళి దుమ్ము ఎక్కువ ఉంది, భార్యాభర్తల మధ్య నూటికి నూరు శాతం వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాల మీద ఎఫెక్ట్ పడుతుంది. మీరు క్లీన్ చేసి చూడండి ఎంత బాగుంటుందో.
ఉహు.
వాళ్ళ టాలెంట్స్ మీద వాళ్ళకు ఉండేటువంటి ఏదైతే వాళ్ళు ఒక టాలెంట్ ఉంది, ఒక డాక్టర్ గారు ఉన్నారు, లేకపోతే ఒక నాగలి, అక్కడ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే నైరుత్యతు శస్త్ర గారు అన్నారు.
ఉమ్. ఆ.
అంటే నైరుతిలో మీ యొక్క శస్త్రాలు పెట్టుకోమన్నారు. అంటే మీకు ఏదైతే టాలెంట్ ఉందో, అది ఆస్ట్రాలజరా లేకపోతే డాక్టరా రైతా, ఆయన ఒక ఇంజనీరా, వాళ్ళకి సంబంధించిన పనిముట్లు పెట్టుకోమని చెప్పారు అక్కడ.
ఉహు. ఉమ్. ఓకే.
అయితే మన వాళ్ళు అక్కడ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్స్ కడుతున్నారు, బట్ అదేం బ్యాడ్ ఏం కాదు, కానీ శాస్త్రంలో చెప్పిందంటే పనిముట్లు పెట్టుకోమని చెప్పారు.
ఉమ్.
రెండవది గర్భంతో ఉన్నటువంటి స్త్రీ నిద్రించాలి, అప్పుడు ఫ్రీ డెలివరీ అవుద్దని చెప్పారు అది.
ఉమ్. ఓకే.
అలాగే పడమర నైరుతి, పడమర నైరుతి అంటే పడమరకి నైరుతికి మధ్య భాగం విద్యాభ్యాస మందిరం అని చెప్పి అక్కడ బుక్స్ పెట్టాలి.
ఆ. ఉమ్.
చాలామంది బుక్స్ పెట్టేస్తారు, కానీ వాటిని తీయకుండా అక్కడ బూజు పడుతుంది, అది పిల్లల ఎడ్యుకేషన్ మీద పడుతుంది.
తీయరు.
మన డిజైర్స్ నెరవేరవు అక్కడ బూజు ఉంటాయి, బూజులు దుమ్ము ధూళి ఉందనుకో మన డిజైర్ నెరవేరదు.
ఓ. ఆహాహాహా. ఆ.
పడమరలో బరువులు పెట్టుకోవచ్చు హ్యాపీ, కానీ పడమర లాభాలు ఇవ్వదు మీకు ఎక్కువ బూజు ధూళి ఉంటే.
హ్మ్.
పడమర వాయువ్యం పెట్టుకోవచ్చు, తప్పేం లేదు, కానీ అక్కడ ఉంటే డిప్రెస్కి గురవుతారు.
హ్మ్.
వాయువ్యే భాండార సంస్థితం అన్నారు, అంటే వాయువ్యంలో నువ్వు బియ్యం బస్తాలు పెట్టుకోమని చెప్పారు, తప్పులేదు. కానీ బూజు ధూళి ఉంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, మానసిక ప్రశాంతత ఉండదు.
హ్మ్.
ఉత్తరవాయువ్యం, ఉత్తరవాయువ్యం అయితే భార్యాభర్తల కలయికలో దెబ్బతింటుంది, వాళ్ళిద్దరి మీద ఒకరికొకరు విరక్తి కలుగుతుంది.
ఆ! హుహు.
ఉత్తరం అంటే నార్త్, నార్త్ కుబేరం, కుబేరుడు ఉండే స్థానం.
అవును.
ఉత్తరైన సంస్థితం ధనం పెట్టుకోమని చెప్పారు. వీడి తీసుకెళ్ళి అన్ని బరువులు పెట్టాడు అంటే financial losses, financial crisis hundred percent వస్తుంది.
హుహు.
అలాగే ఉత్తర ఈశాన్యం, అది కూడా ఔషధాత్ కార్యత, ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యత అంటే ఔషధాలు పెట్టుకోమని చెప్పారు అక్కడ.
హ్మ్. హుహు.
అక్కడ కనుక వీళ్ళు పెడితే అది అది కూడా హెల్త్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. అంటే యాక్చువల్గా అసలు ఉత్తరంలో అసలు మీరు బరువులు పెట్టకూడదు, అక్కడ వైట్ కలర్ ఉండాలి.
పెట్టకూడదు.
అప్పుడు ఫైనాన్షియల్గాను, ఆరోగ్యంగాను, ధనపరంగాను ఇద్దరి మధ్య అట్రాక్షన్ అంతా బాగుంటాయి.
హ్మ్.
ఇక ఈశాన్యం ఎలాగో చెప్పుకున్నాం మనం.
అవును.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శనివారం రోజు నీట్గా తుడిచేటప్పుడు చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే పై పైన తుడిచేసుకుంటారు, కాకుండా కార్నర్ దులిపేసుకుంటారు, పూజ గది దులిపేసుకుంటారు.
జస్ట్ కార్నర్స్ దులిపేసుకొని వదిలేస్తారు. అవును.
కానీ పూజ గది ప్రతి లోపల ఉన్న ప్రతిదీ తీయాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు మనం బాడీ ఉంది, టాక్సిన్స్ బయటకు పోవాలి, నిమ్మకాయ నీళ్ళు తాగండి ఎందుకు చెప్తున్నారు?
అవునండి.
పైన మాత్రమే మీరు మీరు స్నానం చేయండి అని చెప్తారా డాక్టర్ ఎవరైనా? లోపలిది కూడా పోవాలండి, లోపలే మెయిన్ అండి.
ఇన్నర్. అవును.
మీకు లోపల నుంచి చర్మం నుంచి చెమట రావాలండి. బయట నైట్ టైం అయితే టాక్సిన్స్ని విడుదల చేస్తుందని చెప్తాడు, అవునా కదా?
హ్మ్. కరెక్టే అండి. అవును.
అందుకే మన వాళ్ళు అది రిలీజ్ చేస్తుంది కాబట్టి పోయి నువ్వు అట్లాగే నువ్వు పోయి వంటగదిలోకి పోతే నీకు ఉండేటువంటి ఏవైతే ఆ క్రిములు ఏవైతే ఉంటాయో నువ్వు ఒక నువ్వు ఒక గిన్నె పట్టుకున్నావు, దానికి చేరుతుందా లేదా?
హ్మ్.
నువ్వు దాన్ని అదే అదే అలా అలాగే నువ్వు టీ చేసుకున్నావు, మరి అది నీ కడుపులోకి వెళ్తే మంచిదా కాదా?
హ్మ్. అవును.
అందుకని మన వాళ్ళ సిస్టమ్ పెట్టారు, నువ్వు స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళు, స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళని. అది తెలియదు మూఢనమ్మకం, అది ఇది అనుకుంటారు అది.
హ్మ్. <giggles> అవును.
కాబట్టి ఇవి పాటిస్తూ ఉన్న మూల మూల క్లీన్ చేసుకోండి.
హ్మ్.
ఇవాళ అర్బన్ క్లాప్స్ అవన్నీ వచ్చాయి, చక్కగా వాళ్ళని పిలిస్తే వాళ్ళు క్లీన్ చేసిపోతారు, చేసుకోండి,
నిజమే అండి. ఇది ప్రతి ఒక్కరు పాటించాలి.
పాటించాలి. ఇది దీనివల్ల ఈ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది వాస్తుపరంగా.
అంటే శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి నిలవదు అని ఒక్కటే అనుకుంటారు గానీ, ఇన్ని రకాల ఇబ్బందులొస్తున్నాయి.
లక్ష్మీదేవి అంటే ఏంటి? లక్ష్మి ఏంటంటే ఆరోగ్య లక్ష్మి.
హ్మ్.
మీకు ఇంట్లో ధూళి దుమ్ము ఉంది, ఆరోగ్యం దెబ్బతిన్నది.
హ్మ్.
ఇప్పుడు మీరు పాపం మొన్న హెల్త్ ఇష్యూ అయిందన్నారు, ఓ నలభై వేలు ఖర్చు అయ్యాయి, మరి లక్ష్మీదేవి పోయినట్టుగా.
హ్మ్.
అంటే దానివల్ల అయిందని నేను చెప్పట్లే, చెప్తున్నా మీ ఇల్లు నీట్గానే ఉండొచ్చు, కానీ అనారోగ్యంతో బా పాలైనప్పుడు ధనం పోతుందిగా.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు లీవ్ పెడతాం, అది శాలరీ కట్ అవుతుంది.
అవును. కట్ అవుతుంది.
మరి హాస్పిటల్కి వెళ్తాం. ఇవాళ రేపు మనం హాస్పిటల్కి వెళ్ళామంటే వేలుకి వేలే అయిపోతున్నాయి.
అవును.
అలా ఉంది సొసైటీ.
నిజమే అండి.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.